ప్రకాశం జిల్లా సంతనూతలపాడు ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబుపై జిల్లా congress కమిటీ అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి విరుచుకుపడ్డారు. గత 2 రోజుల క్రితం పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల సంతనూతలపాడు నియోజకవర్గంలో పర్యటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల స్థానిక ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబుపై పలు ఆరోపణలు చేశారు. అలాగే ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబుపై షర్మిల తీవ్రమైన వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు తిరిగి షర్మిల వ్యాఖ్యలపై అంతే ధీటుగా బదులిచ్చారు. ఈ మేరకు షర్మిలపై టీజేఆర్ సుధాకర్ బాబు వ్యాఖ్యలను ఖండిస్తూ డీసీసీ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి పలు ఘాటైన వ్యాఖ్యలు చేశారు. గుంటూరు జిల్లా తువ్వాడులో పుట్టిన టీజేఆర్ సుధాకర్ బాబు ఒంగోలులో చదువుకునేటప్పుడు ఎటువంటి దుర్మార్గమైన పనులు చేశాడో తనకు తెలుసునని, అలాగే ఓ మైనార్టీ మహిళను కూడా వివాహం చేసుకున్నాడని, అలాగే అతని నీచమైన చరిత్ర ఇంకా చాలా ఉందని, కాబట్టి ఇవన్నీ బయట పెడితే అతని పరువు పోతుందని ఆయన అన్నారు. ఇకనైనా వైఎస్ షర్మిలపై విమర్శలు చేసే విషయంలో సుధాకర్ బాబు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని సుధాకర్ రెడ్డి హెచ్చరించారు.
సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు టీజేఆర్ సుధాకర్ బాబు అంటే మొన్న మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు జిల్లా పర్యటనలో భాగంగా సంతనూతలపాడు వచ్చినప్పుడు సంతనూతలపాడు ప్రజల అభిప్రాయం మేరకు ప్రజల నుంచి సేకరించినటువంటి సమాచారానికి అనుగుణంగా మరి గడిచినటువంటి 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ congress పార్టీ ఎమ్మెల్యే ఏ రకమైనటువంటి అవినీతి చేశాడు ఆ నియోజకవర్గంలో, మరి ఆ అవినీతి చేయటం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు సొంత వైఎస్ఆర్ congress పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వాళ్ళందరి కంప్లైంట్స్ మేరకు ఇతను మాకొద్దు, ఇతనితోటి మేము పనిచేయలేం, ఇతనైతే congress పార్టీకి, వైఎస్ఆర్ congress పార్టీకి డిపాజిట్లు కూడా రావు ఇక్కడ అనేటువంటి వాళ్ళ నియోజకవర్గ నాయకుల అభిప్రాయాల మేరకు ఆయన్ని మార్చారని చెప్పేసి వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులే చెప్తారు ఇప్పుడు కూడా. మరి ఆయన నిస్సిగ్గుగా, అంటే ఒక సిగ్గులేని ఆ మాట మాట్లాడాలన్నా మనకి ఇబ్బందిగా ఉంది. ఒక మహిళ అయినటువంటి నాయకురాలు మళ్ళీ ఆయన చెప్తా ఉన్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నా గురువు అని. కనీసం ఆ మాట మాట్లాడటానికి కూడా నీకు అర్హత లేదు అని చెప్పేసి అంటున్నా. దేనికంటే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, ఈరోజు రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసురాలు ఆమె. రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం congress పార్టీని ప్రజల్లో ఉంచాలి, congress పార్టీతోటే న్యాయం జరుగుతుంది పేదలకి, బడుగులకి, బలహీన వర్గాలకి అని చెప్పేసి ఆమె తిరుగుతూ ఉంటే ఈయన చేసినటువంటి అవినీతి మీద అక్కడ మాట్లాడితే నా మీద వ్యక్తిగత ఆరోపణలు చేసిందని చెప్పేసి ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక మహిళని చూడకుండా నానా రకాలుగా ఆయన మాట్లాడినటువంటి విధానం చూస్తూ ఉంటే మరి ఆయన ఒక ఎమ్మెల్యేగా అనర్హుడు. అలాగే మరి వ్యక్తిగత విషయాలకు వస్తే మరి నీ వ్యక్తిగత భాగోతం, నీ వ్యక్తిగత జీవితం, నువ్వు కాలేజీలో ఒంగోలులో ఎంబీఏ చదువుకునేటువంటి రోజుల్లోనే నీ దరిద్రపు నీచ చరిత్ర ఎట్లాంటిదో దాన్ని కూడా ఒకసారి నీకు గుర్తు చేయదలుచుకున్నావు సుధాకర్ బాబు. అసలు నిన్ను సుధాకర్ బాబు అంటాం తప్పు, నువ్వు బకాసురు బాబువి. అంటే బకాసురు బాబు అని కూడా ఎందుకంటున్నా అంటే ఒక భూ బకాసురుడు అనొచ్చు, లేక ఒక ధన బకాసురుడు అనొచ్చు, లేదా ఇంకో బకాసురుడు. కానీ నువ్వు అసలు ఒక భూ లేదు, ధనం లేదు, మైను లేదు, శాండు లేదు, వైను లేదు, అసలు నీ నీచ నికృష్టపు చేష్టలకి అంతు లేదు కనుక ఒక బకాసురు బాబు అని మేము అంటా ఉన్నాము. నువ్వు కాలేజీ ఇక్కడ ఒంగోలులో ఎంబీఏ చదివే రోజుల్లో నువ్వు ఒక ముస్లిం అమ్మాయితోటి రాజకార్యాలు సనగిచ్చి నువ్వు పెద్ద కాకాని గుళ్ళో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని నువ్వు మొదటి మ్యారేజ్ ముస్లిం అమ్మాయిని, నువ్వు ఆ అమ్మాయి పేరు చెప్తాను, అది కూడా చెప్తా, కానీ ఆ అమ్మాయి జీవితం ఇబ్బంది పడిద్ది అనేటువంటి ఉద్దేశంతో నీకు ఆ పేరు చెప్పట్లేదు సుధాకర్ బకాసుర బాబు. దేనికంటే నువ్వు ఎంబీఏ చదువు రోజుల్లోనే ఆ అమ్మాయిని, ముస్లిం అమ్మాయిని గుళ్ళో పెళ్లి చేసుకొని పెద్దకాకాని గుళ్ళో ఆ విట్నెస్లు కూడా ఉన్నారు. ఈరోజు నీకు నీ పెళ్ళికి విట్నెస్లు కూడా పెట్టారు, వాళ్ళు కూడా ఉన్నారు. అదొక సంగతి. అంటే ఇది బయట ప్రపంచానికి తెలియదని నువ్వు అనుకుంటున్నావు. ఇకపోతే రెండోది, నీ మిత్రుడు, నీ బెస్ట్ ఫ్రెండ్ భార్యని అన్న బొట్లవారిపాలెం ఊరు కూడా చెప్తున్నా బకాసుర బాబు, అదే టీజేఆర్ సుధాకర్ బాబు, నువ్వు చేసినటువంటి దరిద్ర పనులు చెప్తున్నా అయినో, నువ్వు చేసిన దరిద్ర పనులు, లుచ్చా పనులు, నీచమైన పనులు చెప్తున్నా అయినో. ఒక అన్న బొట్లవారిపాలెం గ్రామంలో నీ సొంత నీ బెస్ట్ ఫ్రెండ్ భార్యని సామాజిక వర్గం కూడా చెప్తే మళ్ళా అది బాగుండదు. ఆ సామాజిక వర్గం కూడా నేను చెప్పగలను, నా దగ్గర ఉంది ఏ సామాజిక వర్గం. నువ్వు ఆ అమ్మాయితోటి అక్రమ సంబంధం పెట్టుకొని ఆ అమ్మాయి జీవితాన్ని, ఆ కుటుంబాన్ని నాశనం చేసి నీ ఫ్రెండు అంటే ఆ అమ్మాయి భర్తని తాగుబోతుగా బానిసం చేసి నీ వల్ల సూసైడ్ చేసుకొని చనిపోయినటువంటి సంగతి. అంటే ఈ విషయం కూడా ఎవరికీ తెలియదని నువ్వు అనుకుంటున్నావు. ఇప్పుడు ఆ గొడవల్లో నీ భార్య ఇంటికి వెళ్ళిపోయిన సంగతి కూడా మరి అందరికీ తెలుసు. మరి నీ లుచ్చా రాజకీయాలు, నీ లుచ్చా చేష్టలు, లఫంగ్ లఫూట్ చేష్టలు మరి జనాలకి, నీ పక్కనుండే సమాజానికి తెలియవనుకుంటే నువ్వు ఒక దౌర్భాగ్యుడు అని చెప్పేసి కూడా మేము గుర్తు చేస్తున్నాం. అంటే ఇంతకు మించి నీచంగా లుచ్చాతరగా మేమైతే మాట్లాడలేము. ఇది మాట్లాడటానికి మా బాధగా ఉంది. అంటే నువ్వు ఒక మగవాడివి, అంటే ఒక మగ మనిషివి, నీతో మాట్లాడటానికి మాకు బాధగా ఉంది. నువ్వు ఒక రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అయినటువంటి షర్మిలారెడ్డి గారిని నువ్వు ఏం మాట్లాడావో ఒకసారి గుర్తు తెచ్చుకో. ఇకపోతే నువ్వు అవినీతి చేయలేదా? నీకు మగోడివైతే నేను చెప్తున్నా, నువ్వు నా వద్ద చాలా ఆధారాలు ఉన్నాయి. నువ్వు నేను కూర్చొని మాట్లాడుకున్నటువంటి విషయాలే. ఆ మధ్యలో కూడా చాలామంది ఉన్నాడు, ఇంకోటి ఎవడో కూడా అవసరంలా. నువ్వు మంగమూరు డొంకలో 2 ఎకరాలు, 1 ఎకరా మాది, దాంట్లో ఇంకొక ఎకరా వేరే వాళ్ళ దగ్గర బెదిరించి నువ్వు కొన్నావు. కొని నువ్వు చేసిన దౌర్భాగ్య పని ఏందనేది తెలీదా? నువ్వు ఎవరికన్నా అది నీకు తెలియదో లేకపోతే ఎవరికో తెలియదు అనుకుంటున్నావు. వేరే వాళ్ళకు ఉద్దేశం కూడా కాదు, నాది. నేను చేసినటువంటి పని నీకు నాకు మధ్య జరిగినటువంటి వ్యవహారం ఇది. దాంట్లో ఇంకా నాకు డబ్బులు కూడా బాకీ ఉన్నావు. మరి ఇంకా ఇది తీసేయి. దీని తర్వాత నువ్వు అనుకుంటున్నావు ఇళ్ల పట్టాల పంపిణీకి సంబంధించి పీగుడిపాడులో కూడా అంటే చాలా ఎకరాలు నువ్వు సేకరించావు నియోజకవర్గంలో, కానీ చాలా ఎకరాలు సేకరించావు. కానీ పీగుడిపాడు గ్రామం సంగతి నేను చెప్తా ఉన్నా. పీగుడిపాడులో నువ్వు ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి పట్టాల పంపిణీ విషయంలో నువ్వు చేసినటువంటి అవినీతి, నా మిత్రుల దగ్గర పొలం తీసుకొని, నా ఫ్రెండ్స్ దగ్గర పొలం తీసుకొని నువ్వు చేసినటువంటి ఒక్కొక్క ఎకరాకి 7 లక్షల రూపాయలు నువ్వు తీసుకోలేదా అని చెప్పేసి నేను ఛాలెంజ్ చేస్తున్నా. అంటే నువ్వు సచ్చీలుడిగా, నీ పిల్లల మీదను నువ్వు అందరి మీద ప్రమాణం చేయగలవా ఈ విషయాల మీద తీసుకోలేదని చెప్పి? అంటే నీకు బిడ్డలు, భార్య అనే మమకారం కూడా ఉండి ఉండదు అనుకుంటున్నా. దేనికంటే నువ్వు ఒక మనిషివి కాదు, నువ్వు ఒక దున్నపోతు లేకపోతే ఇంకో జంతువు అన్నా కూడా అది కూడా సిగ్గుపడిద్ది. నువ్వు ఒక ఎమ్మెల్యేవి, కనీసం ఒక విజ్ఞతతోటి, నేను ఒక ఎమ్మెల్యేని చట్టసభ సభ్యుడు అనేటువంటి ఒక విజ్ఞతతోటి నువ్వు మాట్లాడితే బాగుంటుంది అనుకుంటున్నాను. ఇకపోతే నువ్వు బీసీసీ అనేటువంటిది మొదట నీ స్కూలు ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి సర్టిఫికెట్. నువ్వు ఎమ్మెల్యేగా పత్తిపాడు నియోజకవర్గం నుంచి పోటీ చేసినప్పుడు బై ఎలక్షన్లో దానికి జేడీ శీలం గారి తమ్ముడు ఆయన రవిగౌడ ఆ సీటుకి పోటీ పడినప్పుడు ఆయన ఆ డాక్యుమెంట్లు తీసుకొచ్చేటువంటి సందర్భంలో తూబాడు స్కూల్లో నువ్వు ఆ డాక్యుమెంట్లు కూడా తగలబెట్టిన సంగతి నీకు గుర్తులేదనుకుంటా. అంటే నువ్వు క్రిస్టియన్ మైనారిటీ దీని కింద నువ్వు ఇదైపోయి తర్వాత ఎస్సీ కింద నువ్వు సీటు తెచ్చుకొని కూడా నువ్వు ఆ డాక్యుమెంట్ తగలబెట్టి ఈ పనులు చేస్తున్నావు. అంటే నీ చరిత్ర అనేది ఎవడికి తెలియదు అనుకుంటున్నావు? నువ్వు congress పార్టీ గురించి మాట్లాడతావా? నువ్వు congress పార్టీలో యువజన congress లో ఉన్నప్పుడు ఎన్నెన్ని లక్షలకి నువ్వు పార్టీ పదవులు అమ్ముకున్నావా? ఆ సంగతి తెలీదా? నీ మీద ఎన్ని కంప్లైంట్లు పోలేదు? నువ్వు ఎంత దోచుకున్నావు అనేది ఎవడికి తెలీదా? నువ్వు రాజశేఖర రెడ్డి దగ్గరికి రా కూర్చునేటువంటి విధానం, నువ్వు ఉండేటువంటి విధానం ఒకసారి గుర్తు తెచ్చుకో. నువ్వు అవసరమైతే కాళ్ళు పట్టుకుంటావు, లేదా కాళ్ళ సందులో కూడా దూరతావు. నీ నీచ చరిత్ర, నీ నీచ బుద్ధి అట్లాంటిది. మరి అటువంటి రాజశేఖర రెడ్డి గారు నీకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మీద నువ్వు ఈ విధంగా అబండాలు వేస్తున్నావు అంటే నువ్వు గురువుని చేసేవాడివి. అర్థమైందా? నీ దరిద్రపు లుచ్చా పనులతోటి, నీ దరిద్రపు మాటలతోటి నువ్వు మా నాయకురాలు షర్మిలారెడ్డి గారిని మాట్లాడటం అనేది మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు నీ నియోజకవర్గంలో నువ్వు ఎన్ని వందల కోట్ల రూపాయలు అవినీతి చేశావు అనేది ప్రతి ఒక్కడు చెప్తాడు. ఏం నువ్వు గుండ్లకమ్మ ఒడ్డున ఆ రోడ్డు మీద ఎన్ని ఎకరాల ల్యాండ్ కొని నువ్వు గెస్ట్ హౌస్ కట్టుకున్నావు? ఆ ల్యాండ్లో ఉన్నటువంటి శాండ్ను మొత్తం కూడా, ఆ గుండ్లకమ్మ శాండ్ను మొత్తం కూడా ఆడ గుట్టలు గుట్టలుగా పేర్చి అమ్ముకున్నటువంటి పరిస్థితి లేదా? నువ్వు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రానైట్ క్వారీల్లో నువ్వు లారీ కింద అని చెప్పేసి నీ మనుషుల్ని పెట్టి నువ్వు తీసుకున్నటువంటి చరిత్ర లేదా నీకు? చేయలేదా ఈ లుచ్చ పనులన్నీ నువ్వు చెప్పు. లిక్కర్ షాపుల్లో నైట్ వాచ్మెన్ల కింద ఉండటానికి మరి నీ కార్యకర్తలు, నీ నాయకుల దగ్గర నుంచి నువ్వు ఎన్నెన్ని లక్షల రూపాయలు డిమాండ్ చేసావో మాకు తెలీదా? మాకు తెలీదా? నీ పక్కన ఉన్నటువంటి నాయకులే, కార్యకర్తలే మాతో స్వయంగా చెప్పినటువంటి మాటలు. ఒక్కొక్క లిక్కర్ షాప్కి నువ్వు 2 లక్షల రూపాయలు డిమాండ్ చేసి వాళ్ళ దగ్గర తీసుకోలేదా? మరి ఇంత లుచ్చా పనులకి, లఫంగు పనులకి, అవినీతికి పాల్పడినటువంటి నువ్వు మా నాయకురాల గురించి మాట్లాడేటువంటి అర్హత లేదని చెప్పేసి మేము తెలియజేస్తూ, నువ్వు ఇటువంటి లుచ్చా పనులు చేయబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఆ నియోజకవర్గ ప్రజలు కూడా చీకొట్టి నిన్ను బయటికి పంపించారు కనుక నీకు గతి లేక, గత్యంతరం లేక, వేరే పార్టీలో ఎవడు చేర్చుకోలేక నీ లుచ్చా బుద్ధికి ఎవరు కూడా ముందుకు రాలా. ఇంకొక సంగతి చెప్తా ఉన్నా, సిగ్గు కూడా అసలు సిగ్గుపడిద్ది, అసలు సిగ్గే సిగ్గుపడింది నేను దేనికంటే నువ్వు మహిళా నాయకురాలు, ప్రజాప్రతినిధులు నీ నియోజకవర్గంలో ఉంటే వాళ్ళతోటి అసభ్యకరంగా ప్రవర్తిస్తే నిన్ను చెప్పులతో కొట్టి నీ కారు అద్దాలు ఇల్లు ధ్వంసం చేసినటువంటి పరిస్థితిని కూడా నువ్వు మర్చిపోయావా సుధాకర్ బాబు అని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా. నువ్వు చేసినటువంటి లుచ్చా పనికి నిన్ను భయంకరంగా కొట్టి, అంటే ఇంక తిట్టలేక నేను ఆ మాట వాడుతున్నా, కొట్టి నిన్ను చండాలంగా చేసిన తర్వాత మరి ఆ సంగతులు కూడా నువ్వు మర్చిపోయావంటే కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పినటువంటి నీ నీచ చరిత్ర, ఒక ఎమ్మెల్యేగా ఉండి, ఒక చట్టసభ సభ్యుడిగా ఉండి ఇంత దగురుబాటి లుచ్చా పనులకు చేసినటువంటి నువ్వు ఒక లుచ్చగాడు అని చెప్పేసి మేము తెలియజేస్తూ, బేషరతుగా నువ్వు వాటిని వెనక్కి తీసుకో, లేకపోతే నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్నట్టు అయిద్దని చెప్పేసి మేము తెలియజేస్తూ, నువ్వు చేసినటువంటి తీవ్ర ఆరోపణలకి ఖండిస్తూ మరి congress పార్టీ తరఫున ఇంకొకసారి నువ్వు ఇటువంటి మా నాయకురాల్ని ఇంకో పరంగా మాట్లాడితే నీకు ఒళ్ళు హోనం చేసే పరిస్థితి కూడా త్వరలోనే ఉంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.